కూర్చున్న ప్లేస్ ఉంటుంది. పాటలో వస్తుంది, వల్లభ బయటకు రాధే రాధే అని వస్తుంది వాళ్ళకి. అలాగే మీరు రామేశ్వరం వెళ్తే కూడా వాళ్ళది ఒక మఠం ఉంది, కానీ దురదృష్టం ఇక్కడ వాళ్ళకి తెలియదు. అలాగే అదే మంగళగిరి దగ్గర నారాయణ తీర్థులు తెలుగు ఆయన. మనందరికీ తెలుగు వాళ్ళకి కాజా అంటే కాకినాడ కాజా, తినే కాజా తెలుసు, కానీ ఊరి పేరు కాజా, అక్కడ ఆయన పుట్టారు. ఈ కీర్తన అయిందని తెలియదు, కానీ మన తెలుగు వాళ్ళకి ఆ కీర్తన తెలుసు. ఏమిటంటే అంటే కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ తృష్ణం సురారిగణ జిష్ణుం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. ఆయన కృష్ణుని పుష్టి మార్గంలో సేవించారు. వాళ్ళు సేవించేటువంటి మఠానికి ఒక బృందావన సన్యాసి చేతిలో దండ ఉంటుంది కదా, ఆయన వెళ్తే నువ్వు కీప్ it out అన్నాడు. ఎందుకంటే పిల్లోడు భయపడతాడు. అంటే వాళ్ళ దృష్టిలో కృష్ణుడు చిన్నపిల్లోడు, పెద్దోడు కాదు, కాబట్టి అది బయట పెట్టాలన్నారు. ఆ మహారాజ్ నాతో చెప్పారనమాట. సో అలా భగవంతుడిని ఆరాధించినటువంటి వాళ్ళలో చాలా గొప్ప వాళ్ళు ఈ తెలుగు నేల మీద పుట్టారు. మన అదృష్టం అందులో అన్నమయ్య ఇక్కడ వాడు, వెంగమాంబ ఇక్కడది, బ్రహ్మంగారు ఇక్కడ వాళ్ళు. ఇలాంటి వాళ్ళు పుడితే మనమేమో వాళ్ళకి దీన్ని తెలుసుకోకుండానే
రాయలసీమలో ఇంతమంది మంచి వాళ్ళు ఈ రాయలసీమ చెడ్డ పేరు ఉంది.
అదే కదా. వాళ్ళు తెస్తే అవుతుందా?
వీళ్ళకి అదే.
భలేవారు సార్.
స్వామితో ఫోటో తీసుకో. నీ కెమెరా.
నన్ను పేపర్ అంత ఇచ్చారా?
చాలా ఇది స్వామి మా పార్టీలో.
అవును, చాలా సంతోషం.
నా పక్కన భాస్కరా?
ఇదే మన శ్రీనగర్.
ఏది భాస్కర్ నీ ఫోటో కెమెరా?
ఇక్కడికి రా.
అదే ఇచ్చిన.
తినేనా? ఓకేనా? డన్. హరే, అందరూ ఒకసారి మాత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవింద.
గోవిందా జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీ.
మిమ్మల్ని మేము ఫాలో యూట్యూబ్లో అంతా కూడా. మా కొడుకు కూడా రైటర్.
హలో.
హైదరాబాద్ ఉన్నాడు. యూట్యూబ్లో మొన్న జాయిన్ అయినాడు. బీటెక్ అయిపోయింది. ఉద్యోగం చేయాలంటే
విజయ్ బండి బయట చేస్తాను.
అంది నేను ఫైటరు, మీ వాడు రైటరు.
అదే అదే అదే.
ఉండాలి కదా, ఉండాలి కదా. ఇందాక చెప్దాను, ఒక్క ముక్క చెప్పేస్తాను. ఈ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ఇంకా చివరి దశ వచ్చినప్పుడు హాస్పిటల్కి వాళ్ళ కొడుకు భుజం మీద చెయ్యి వేసి కారు ఎక్కుతుంటే ఎవరో వచ్చారట. వస్తే ఆయన పలకరించారట. పాప నా కోసం వచ్చారా, ఒంట్లో బాగోలేదు వెళ్తున్నాను హాస్పిటల్కి అని వెళ్ళారు. ఇంకా మళ్ళీ రాలేదు. చాగంటి గారు ఆ జరిగిన సంఘటన చెప్తూ వాళ్ళ పిల్లవాడు కారు ఎక్కాక, ఏమిటి ఇన్ని రోజులు మాట్లాడారుగా, ఇప్పుడు బాగోలేదు, గమని ఉండొచ్చు కదా నాన్నగారు, ఇంకా పలకరించాలా అన్నారట. అంటే ఆయన ఒక్క మాట అన్నారట, పూర్వభాషీచ రాఘవ అన్నారట. రామాయణంలో రాముడు నేను చక్రవర్తి కొడుకుని, రాజుగారు అబ్బాయిని అని ఎటువంటి భేషజం లేకుండా పొరపాటున ఆయన వెనక అటు తిరిగి ఉన్నప్పుడు ఎవరైనా వచ్చుంటే అయ్యో ఎప్పుడు వచ్చారండి నేను చూడలేదు అని గిల్టీ ఫీల్ అయ్యి వ్యక్తం చేసేవాడంట. పూర్వభాషీచ రాఘవ అంటే చాలామందికి ఉన్నటువంటి రోగం ఏంటంటే ఏదైనా ఒక పదవో లేకపోతే ఏదైనా స్థితో ఉంటే వాడే వస్తాడులే అన్నట్టు ఉంటారు. కానీ రాముడు ముందు మాట్లాడతాడు. ఈ 6 లక్షణాలు పూర్వభాషి, స్మితభాషి, స్మిత పూర్వభాషి, హితభాషి, మితభాషి, మధుర భాష. మీరు వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది అది. అంటే అటువైపు ఆలోచించండి.
అంతే కదా స్వామి.
నాయకుడికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే అటువైపు ఆలోచించడం. అలా ఆలోచించడం అనేది రాముడి వారి లక్షణం కాబట్టే రామరాజ్యాన్ని అందరూ కోరుకున్నారు. రాముడు రాజ్యంలో అంటే వాళ్ళ నాన్నగారి దశరథుడు ఉన్నప్పుడు జైలు శాఖ ఉండేదంట. రాముడు వచ్చాక జైలు శాఖ కూడా లేదంట, ఎందుకంటే వాళ్ళతో అవసరం లేదు కాబట్టి.
ఓహో.
అది రామరాజ్యం. అది కాబట్టే మనం అది కోరుకుంటున్నాం, అది రావాలని ప్రయత్నం చేద్దాం. భగవంతుడు మనకి ఎన్ని శ్వాసలు ఇచ్చాడో ఆ శ్వాసలు అయ్యేలోపు మనం రాముడి కోసం జీవిద్దాం, రాముడి కోసం మరణిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వస్తే
చాలా సంతోషం.
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఒకసారి కలుద్దాం స్వామి.
అయ్యో ఖచ్చితంగా సంతోషం.
మీరు కొండకు పోతే అన్న లడ్డు ఇస్తారు, తినేస్తాము మనం ప్రసాదాన్ని. ధ్వజం అని ఒకటి వెంకట TTDని అఫీషియల్గా రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నా.
అద్భుతం
ప్రతి ఇంటి మీద మన హిందూ ధ్వజం ఎగిరేటట్టు తెస్తున్నా స్వామి.
అద్భుతం అద్భుతం అద్భుతం, చాలా మంచి ఆలోచన.
ఒక 6 నెలలు, 3 నెలల్లో ప్రతి జిల్లాలో ఒక జిల్లాకు మీకు ఇచ్చేస్తాం. ఒక జిల్లా శృంగేరి మఠం, ఒక మంత్రాలయం స్వామి శోభాయాత్ర ఒక 15 మంది శోభాయాత్ర చేసి హిందువుల ఇంటి పైన కట్టుకుంటా పోతాం.
అద్భుతం అద్భుతం.
ఇవన్నీ ఒక 6 నెలల్లో చేస్తాం.
చాలా సంతోషం. అన్నిటికంటే ఇప్పుడు నేను వచ్చిన దానికి నాకు మహదానందం కలిగిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పినటువంటి శిథిల ఆలయాల పునరుద్ధరణ, ఇది మాత్రం మీరు ప్రైమ్.
లేదు స్వామి, నా అజెండా అదే స్వామి.
ప్లీజ్.
100 ఆలయాలు మీరు కూడా ఏదైనా ఉంటే చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాను.
నేను మేలో స్టార్ట్ చేస్తాను స్వామి.
ప్లీజ్.
రాష్ట్రం మొత్తం ఒక నెల రోజులు అదే పని, అన్నీ చూసుకొని వచ్చి బోర్డులో పెట్టి చేస్తాను.
ప్లీజ్. చాలా ఉన్నాయి నా దృష్టికి వచ్చినాయి, మీకు చెప్తూ ఉంటాను నేను.
చెప్పండి
చాలా సంతోషం. హరే
స్వామి. కరుణాకరు
నాన్న. భలే వచ్చే భలే మనవాడే.
మంచి.
చాలా సంతోషం.
సరే సార్,
హరే కృష్ణ, జై గోవింద. హరే కృష్ణ.
కరుణాకర్ వేరే ప్రోగ్రామ్ ఉంది, పోయి.
సరే సరే.